Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన సభలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల గడిచిన పగలంతా రెక్కల చాటును భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి ఈ రాత్రి గల సమయాన్ని ఇచ్చారు. అందరిని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుడు చేసిన మేలును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృప వల్ల ఇంతకాలం సజీలెక్కలో ఉంచి భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. మీకు వందనాలు నాయన. ఈ రోజంతట్లో మీరు చేసిన మేలు బట్టి, చూపించిన కృపను బట్టి మీకే వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి, ఈ రోజంతట్లో మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏమైనా తప్పిదం చేసి మేము బాధ పెట్టి గాయపరిచిన దయతో మమ్మల్ని క్షమించండి. మా పాపాన్ని బట్టి మమ్మల్ని శిక్షించొద్దు, మా దోషాన్ని బట్టి మమ్మల్ని శిక్షించక మా యెడల కృప చూపించండి. మా యెడల కృప చూపిస్తున్నందుకే మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి, ప్రతిదీ మీ చేతుల్లో పెడుతున్న సహాయం దయచేయండి. దయగలిగిన ప్రభా, దయ చూపించండి. కృప కలిగిన దేవా, మీ కృప చూపించండి నాయన. తండ్రి, ఎంతమంది బిడ్డలు ప్రార్థన సభలో పాల్గొంటున్నారు, ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి నాయన. తండ్రి, బిడ్డల యొక్క మొర ఆలకించండి, సహాయం ఇవ్వండి. ప్రార్థన అవసరం కోరిన బిడ్డలు కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. బిడ్డల మేలుతో నింపండి, గొప్ప కార్యము చేయండి నాయన. మీ దయ చూపించండి. మీ దయ చూపిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన, ప్రతిదీ మీ చేతుల్లో పెడుతున్నాను నాయన. తండ్రి, దీని యొక్క ప్రార్థన ఆలకిస్తున్నందుకే మీకే వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి, ఈ రాత్రి వేళ ప్ర సమయంలో ఎంతమంది ప్రయాణాలు చేస్తున్నారు, వాళ్ళ ప్రయాణాలు మీరు తోడుగా వాళ్ళు చేరవలసిన గమ్యస్థానాన్ని క్షేమంగా చేరుటకు సహాయం ఇవ్వండి. అయ్యా, మీ కృప అనుగ్రహిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన. తండ్రి, ప్రతిదీ మీ చేతుల్లో పెడుతున్నాను నాయన. తండ్రి, మీ సహాయాన్ని ఇస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. తండ్రి, అదేవిధంగా తండ్రి నాయన, మరి ప్రతి ఒక్కరి మీ కృప చూపించండి, మీ సహాయాన్ని అనుగ్రహించండి తండ్రి. ఈ రోజంతట్లో నాయన తండ్రి ఎన్నో అద్భుతాలు చేశారంతా మీ కృప చూపించారు. అందరిని బట్టి మీకు వందనాలు తండ్రి. అయ్యా, మీ దయ, మీ కరుణ నిత్యం మాతో ఉంచండి నాయన. తండ్రి, ఈ రాత్రికాల సమయంలో సుఖమైన దినం ఉండి చురుకైన మెలకువ నుండి వేగం లేచి మిమ్మల్ని స్తుతించుకొని మాకు పని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని మని సమస్తం మీ చేతుల్లో పెడుతున్నాయన. వేగం లేచి మిమ్మల్ని స్తుతించుకొని మేము మహింపచ్చి కనపరిచే భాగ్యాన్ని మన మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మిమ్మల్ని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.
దేవ కావవే మమ్ములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుమో ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము.